ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబాని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక బిడ్డ, ఈరోజే గురువారం. ఈ రాత్రి 10:30 11 లోపు నీ జీవితంలో ఒక అద్భుతం అనేది నువ్వు చూస్తావు బిడ్డ. అదృష్టం దక్కించుకోమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని చూడటం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క గురువారం శుక్రవారం వస్తుంది అంటేనే మాకు ఎక్కడ లేని ఆనందం వస్తుంది అక్క, మాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, అసలు బాబావారు మా కోసమే ఈ సందేశాలను అందిస్తున్నారేమో, నా జీవితంలో జరిగింది జరిగినట్టుగా చెప్తున్నారు అని ఎంతోమంది ఆశ్చర్యంగా మెసేజ్ పెడుతూ ఉన్నారు. అండ్ మీ అందరికీ కూడా మంచి జరగాలి బాబావారి వల్ల అని నేను కూడా చాలా కోరుకుంటూ ఉన్నానండి. ప్రతి ఒక్కరూ కూడా మీకున్న సమస్యలను నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు టెంపుల్కి వెళ్తూ ఉన్నాను, తప్పకుండా మీ ప్రార్థనలు అయితే బాబావారి దగ్గర షేర్ చేస్తాను. అట్లాగే మీరు కామెంట్ సెక్షన్లో ఓం శ్రీ సాయిరామ్ అని కామెంట్ చేయటం మాత్రం, పెట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి బాబావారు ఏదైనా సరే చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. మన జీవితంలో సంతోషాలను, ఆహ్వానాన్ని పలుకుదాం. ఇక ఆలస్యం చేయకుండా సాయినాథుని యొక్క సందేశం ఏమిటో తెలుసుకుందాం. ఇప్పుడు మేము ఇక్కడ ఇప్పుడు మీరు తెలుసుకోవాలి, ఈరోజు తల్లి గురువారం బిడ్డ, ఈరోజు రాత్రి 10:30 11 నిమిషాల లోపు నీ జీవితంలో నువ్వు అద్భుతం చూస్తావు తల్లి. జీవితంలో అదృష్టం కలిసి వచ్చి చాలా రోజులు అయిపోయింది కదూ. ఈ అదృష్టాలు అనేవి నాలాంటి వాళ్ళకి ఎందుకు వస్తాయి? నేను అదృష్టపు జాతకంలో పుట్టలేదు. నా జీవితంలో భగవంతుడు అన్నీ కూడా కష్టాలే రాశాడు, సమస్యలే రాశాడు. నేను పుట్టిందే నేను కష్ట సమయంలో. నేను పుట్టిన దగ్గర నుంచి కూడా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా కష్టాలను మాత్రమే అనుభవిస్తూ ఉన్నాను. పుట్టింటి దగ్గర నాకు సుఖం లేదు, అత్తింటి దగ్గర నాకు సుఖం లేదు. ఈ బాధలన్నీ పడటానికే నన్ను పుట్టించావా బాబా? మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ యొక్క మానవ జన్మను మాత్రం ఇవ్వద్దు తండ్రి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. నీకేం తెలుసమ్మా ఈ మానవ జన్మ గురించి? ఎన్నో జన్మల పుణ్యఫలమే ఈ యొక్క మానవ జన్మ. నువ్వు ఒక్కసారి జంతువులను గమనించు.
గమనించినట్లయితే వాటిని ప్రేమగా దగ్గరకు తీసుకుని ఎవరు కూడా అన్నాన్ని పెడతారా? వాటి దాహం వేస్తే మురుగు కాలువలో నీటిని తాగి బ్రతుకుతూ ఉన్నాయమ్మా. ఏదైనా జబ్బు చేసినా సరే వాటిని ఆదరించి హక్కును చేర్చుకునే మానవులు ఉన్నారా? లేరు కదా. అవి ఎలా చచ్చిపోతున్నాయో కూడా మనకు ఎవ్వరికీ తెలియదు. వాటి చావుని ఎంతో హీనంగా చూసే జనాలని నువ్వు చూసుంటావు, కానీ వాటి యొక్క మనసు వేదన ఏ రోజైనా సరే కానీ అర్థం చేసుకునే ప్రయత్నం చేసావా మరి? ఈ పశువుల జాతి కంటే ఈ యొక్క మానవ జన్మ గొప్పదా కాదా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. మానవ జన్మలో ఎన్నో రకాలైనటువంటి సంతోషాలు అనేవి ఉంటాయమ్మా. ఆ సంతోషాలన్నీ కూడా దక్కించుకోవాలి అంటే మనసును నిర్మలంగా ఉంచుకోవాలి. మనసంతా కూడా ఒక తెల్లని కాగితం మీద పిచ్చి గీతలు గీసినట్లుగా ఉంటే ఎలా చెప్పు? ఈ యొక్క చిక్కుముడిలో నుంచి బయటకు నువ్వు వచ్చి ఆనందాన్ని అనుభవించగలుగుతున్నావు బిడ్డ. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ప్రతి జీవికి కూడా కష్టము, నష్టము, దుఃఖము, బాధ ఉంటాయమ్మా. కొంతమంది బాధలను చాలా తెలివిగా సునాయాసంగా దాటుకుని బయటకు వచ్చేస్తూ ఉంటారు. మరి కొంతమంది మాత్రం ఈ యొక్క కష్టాలలోనే మునిగిపోవాల్సిందేనా అని చెప్పి మూర్ఖంగా వాటి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక బాధలను అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వీరిద్దరికీ మధ్య తేడా ఆలోచించితే ఆ తత్వం ఏమిటి అంటే, నీకు కష్టాలు ఎక్కువైపోయి ఆలోచన జ్ఞానం అనేది తగ్గింది బిడ్డ. నీ యొక్క సమస్యలన్నింటికీ కూడా నీ దగ్గరే పరిష్కారం ఉంటుంది. అవునమ్మా, అవును. నేనేమీ కూడా చతురంగా మాట్లాడటం లేదు, చెప్పడం లేదు కూడా. నిజాలు మాత్రమే చెబుతూ ఉన్నాను బిడ్డ. నీ యొక్క ప్రతి సమస్యకు నువ్వు కూడా నీలోనే సమాధానం ఉంది. ఇక్కడ నువ్వు కళ్ళు మూసుకుని ఒక్కసారి నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విన్నావు అంటే, ఆలోచించావంటే, నీకేదైనా దెబ్బ తగిలితేనో, నీకు ఏదైనా నొప్పి వేస్తేనో నీ కంటిలో నుంచి నీరు వస్తుందా? పక్కవారి కంటిలో నుంచి నీరు వస్తుందా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీకు కష్టం వచ్చినప్పుడు నేనున్నా అని చెప్పి నీ వెన్ను తట్టి నీ యొక్క ప్రతి అడుగులోనూ కూడా తోడున్నది ఇప్పటి వరకు నీ కన్న తల్లి తండ్రి తప్పితే ఇంకా ఎవరున్నారో చెప్పు బిడ్డ. వాస్తవాలు మాట్లాడుకుందాం మనం ఈరోజు. ఎంత భర్త అయినా సరే కానీ, ఎంత భార్య అయినా సరే కానీ, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, కొంచెం తేడా వచ్చినప్పుడు మరొక రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ పేగుబంధం కేవలం తల్లికి తండ్రికి మాత్రమేనమ్మా నిజమైన ప్రేమ ఉంటుంది.
ఇది అందరి విషయంలో చెప్పడం లేదు, కానీ నీ విషయంలో మాత్రం చెప్తున్నాను. ఎందుకో తెలుసా? ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, ఒక్కసారి తెలివిగా నువ్వే ఆలోచించుకో. ఇక్కడ నీకు నువ్వే నీకు మాత్రమే బంధువువి, నీకు నువ్వు మాత్రమే స్నేహితురాలివి, నీకు నువ్వు మాత్రమే తోబుట్టువి, నీకు నువ్వు మాత్రమే కన్న తల్లివి, కన్న తండ్రివి కూడా అవ్వాలి బిడ్డ. అప్పుడే నీ స్వార్థం నువ్వు చూసుకున్నప్పుడే ఈ సమాజంలో ఆనందంగా బ్రతకగలుగుతావు బిడ్డ. ఎప్పుడు కూడా భర్త గురించి ఆలోచనేనా తల్లి? నువ్వే చెప్పు. భర్త గురించి ఆలోచించేసే క్రమంలో నిన్ను నువ్వు కూడా మర్చిపోయావా? ఎప్పుడు కూడా బిడ్డల గురించే ఆలోచన. చెప్పు, ఈ బిడ్డల గురించి చేసే ఆలోచనలో నిన్ను నువ్వు అన్నీ కోల్పోయావుగా తల్లి. ఇక్కడ నీ బిడ్డలు ఎవరైతే బాగుపడాలి అని నువ్వు ఆలోచించే ఆలోచన ఏదైతే ఉందో అది ఎంత మాత్రము తప్పు అని నేను అనడం లేదు. కానీ వారు కూడా నీ గురించి అంతగా ఆలోచిస్తున్నారా మరి? నీ భర్త కూడా నీ గురించి అంతలా ఆలోచిస్తున్నారా? మరి అంత ఆలోచన నా మీద లేదు బాబా, నేనే నా పిల్లలు అంటాను, నా భర్త అంటాను, నా ఇల్లు అంటాను. వాళ్ళందరినీ బయటకు పంపించి ఒంటరిగా నాలుగు గోడల మధ్య కూర్చుని ఉన్నా కూడా మళ్ళీ వారి గురించి ఆలోచిస్తూ ఉంటాను. పిచ్చి తల్లివమ్మ నువ్వు. ఎందుకో తెలుసా? ఇలా ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా పిచ్చిదే. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, ఈ యొక్క పిచ్చి మనసే చాలా మంచి మనసు కనుకనేనమ్మా చాలా సున్నితమైన మనస్సు నీది. కనుకనే ఈ సున్నితమైన మనసుకి కోపంతో భర్త కసిరినా, పిల్లలు కొంచెం ఏడిపించినా కళ్ళలో నుంచి నీరు వచ్చేస్తుంది కదా మరి. ఎందుకు బిడ్డ? ఈ కన్నిటికి అర్థం ఏంటమ్మా? నీ గురించి వాళ్ళు ఆలోచించినట్లా నీకు బాధ్యత ఉంది తల్లి. నీ బిడ్డల్ని ఒక మంచి స్థాయిలోకి నిలబెట్టే అంత బాధ్యత నీ మీద ఉంది. నీ భర్తను ప్రేమగా చూసుకుని నీ మనసుకు నచ్చినట్లుగా మార్చుకునే యొక్క బాధ్యత కూడా నీకు ఉంది. కానీ ఈ బాధ్యతలో నిన్ను నువ్వు కోల్పోకూడదు కదా అని మాత్రమే నేను చెబుతూ ఉన్నాను. అమ్మా, అంటే నీ గురించి నువ్వు కూడా ఆలోచించుకోవాలి, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి, నువ్వు టైంకు తినాలి, టైంకు పడుకోవాలి, నువ్వు కూడా అన్నీ కోరినవన్నీ కూడా కొనుక్కుంటూ ఉండాలి, నచ్చినవన్నీ కూడా సొంతం చేసుకోవాలి. మనసుకు ఏదైనా కష్టం వస్తే అంటే ఆ మనసును కష్టపెట్టుకోకుండా ఎప్పటి ఆలోచనను అప్పుడే వదిలిపెట్టేయాలి. నలుగురితో స్వార్థం లేకుండా కలిసిపోవాలి, నలుగురు నిన్ను కలవరించేలాగా చేసుకోవాలి. నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకోవాలి బిడ్డా.
అర్థమైంది కదూ తల్లి? మరి ఇప్పటి నుంచి అన్నింటినీ కూడా ఆలోచించుకుంటావా? చెప్పు, నాకు మాటివు. ఈ రోజు నుంచి నేను మారతాను బాబా అని చెప్పి నాకు బాబా నా భర్త తాగుడుకి వ్యసనపరుడై నన్ను హింసిస్తున్నాడు బాబా అని చెప్పి అంటున్నావే, నీ భర్త నీ మీద ప్రేమను చూపించాలని చెప్పి అడుగుతున్నావు కదా, నీ భర్త నీ దగ్గరకు తిరిగి రావాలి అని చెప్పి అడుగుతున్నావు. తల్లి, కొన్ని కర్మానుసారం జరిగే వాటికి ఎవ్వరు కూడా బాధ్యతను తీసుకోలేము. కనుక ఎవ్వరు కూడా ఏమి ఎలా జరుగుతున్నాయి అలాగే జరగనివ్వు, కానీ నీ మీద మాత్రం ఎటువంటి చెడు ప్రభావం చూపించవు అని చెప్పి మాత్రం గుర్తుంచుకో బిడ్డ. ఇక్కడ పుట్టేటప్పుడు ఒంటరిగానే వచ్చావు, తరువాత నీ తల్లి ప్రేమకు దగ్గరయ్యావు. అలాగే పోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తావమ్మా. మరి ఈ మధ్యలో ఈ యొక్క నాటకాల వాడి ప్రపంచంలో బ్రతుకుతున్నాము కదా, కొంచెం నాటకాన్ని కూడా నేర్చుకో తల్లి. తప్పు ఏమీ లేదు, నేనే చెప్తున్నాను, నీ తండ్రిని చెప్తున్నాను. ఇలా నాటకాల రాజ్యంలో నాటకం ఆడితేనే ఆనందంగా బ్రతకగలుగుతావు. ఎప్పటికప్పుడు మనసులో బాధలన్నింటినీ కూడా తీర్చేసుకుంటేనే, మనసు తేలికిస్తేనే సంతోషంగా నిద్రపోగలుగుతావమ్మా. నీ ఆరోగ్యం నీకు ఇక్కడ చాలా ముఖ్యం కాదు, అవునా కాదా? ఆ ఆలోచించుకో నువ్వు. ఆ ఆలోచన ఎవరి కోసం? తపన పడవద్దు. నీకోసం నువ్వు తపన పడు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, అంతా కూడా శుభమే జరుగుతుంది బిడ్డ. ఇదంతా కూడా ఈరోజు నీతో మాట్లాడడానికి కారణం ఏంటి బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. నువ్వు నీ కుటుంబ సభ్యుల మీద చూపించే ప్రేమలో ఒక్క 5% అయినా సరే కానీ కూడా నీ మీద నువ్వు చూపించుకోవడం లేదు. ఇలా అయితే నా బిడ్డ తన యొక్క సర్వస్వాన్ని అంటే తన సర్వస్వాన్ని కోల్పోతుంది. ఇలా అయితే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే తన జీవితంలో తన కుటుంబం ఉంటుంది తప్ప తను కూడా ఉండదు. అలా జరగకూడదమ్మా. నా బిడ్డ తెలివిగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఎక్కడ మాటలు అక్కడే వదిలేయాలి. మనసుని తెల్లటి కాగితంలాగా ప్రశాంతంగా ఉంచుకుంటే జీవితంలో ఏది జరిగినా కూడా నీ మంచికే అని చెప్పి అనుకో. నిత్యము కూడా దీపారాధన చేసుకో. అర్థమైంది కదా బిడ్డ? నీ మీద నరదృష్టి ఎంతో ఎక్కువగా ఉంది. ఆ నరదృష్టి అంతా తీసుకోవాలిగా మరి. అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకో. ఆ నిమ్మకాయను నీ తలపై భాగం నుంచి 3 సార్లు తిప్పుకొని ఎడమకాలతో తొక్కివేసి అప్పుడు నీ మీద ఉండే దృష్టి దోషాలన్నీ కూడా 80% తగ్గిపోతాయి బిడ్డ. ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండు. మనసు శరీరం తేలికిస్తాయమ్మా. మనసు ప్రశాంతంగా ఉంటుంది బిడ్డ. ఈరోజు రాత్రి 10, 11 సమయంలో నీ జీవితంలో నీ మనసులో ఉన్న అద్భుతమైన మార్పు చోటు చేసుకుంటుంది. ఆ మార్పు ఎలా ఉంటుంది అంటే కనుక నీకు సంతోషాన్ని ఇస్తుంది. ఆ సంతోషాన్ని ఈ రోజు నుంచి నువ్వు దక్కించుకునే ప్రయత్నం చేయి. నీ సంతోషం నీలోనే ఉంది. నీ యొక్క దుఃఖము బాధ కూడా నీలోనే ఉన్నాయి. మరి రెండు ఆప్షన్స్ నీకు ఉన్నప్పుడు సంతోషాన్ని ఎంచుకోవాలి కదా బిడ్డ. నా బిడ్డ సంతోషాన్ని ఎంచుకోవాలి. నా తల్లి సంతోషంగా ఉండాలి. ఈ రాత్రి నువ్వు సంతోషాన్ని మాత్రమే ఎంచుకుంటావు అని చెప్పి ఆశిస్తున్నాను. కాస్త ఓర్పును వహించాలి, అనుభవించాలి. నువ్వు ఎప్పుడు కూడా నా ఆరాధనలో ఉంటావు కదా బిడ్డ. తల్లి, నా యొక్క ఆరాధన నీకు ఊరటనిస్తుంది. నా మాట నీకు ధైర్యాన్ని నింపుతుంది. కనుక నువ్వు ఇప్పుడు నా సందేశాన్ని విన్నావు కదూ. మరి కళ్ళల్లో నీళ్లు ఎందుకు వస్తున్నాయి చెప్పు? బాధ కన్నీటి రూపంలో బయటికి కనిపిస్తుంది బిడ్డ. మనసు తరుక్కుపోతోంది. కన్నీటిని తుడుచుకో. నువ్వు గుండెల్లో బరువును కూడా దించుకో. అంతా నేను చూసుకుంటానమ్మా. నీకు నేను మాట ఇస్తున్నాను తల్లి. ఎప్పుడు ఏదైతే జరుగుతుందో అంతా నీ మంచి కోసమే జరుగుతుంది. నీకు ఒక మంచి సమయాన్ని తీసుకురావడం కోసమే జరుగుతుంది బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ పడిపోయినప్పుడు ఆ పడ్డ దెబ్బ లెగిసి నడిచినప్పుడు మళ్ళీ పడకుండా కాపాడుతుంది. అర్థమైంది కదా? ఎన్నో దెబ్బలను తింటేనే కదమ్మా ఉలి శిల్పంగా మారింది. అర్థమైంది కదా? అలాగే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా రేపటి రోజున నువ్వు సంతోషంగా ఉండడానికి ఒక్కొక్క మెట్టులాగా ఉపయోగపడతాయి అని చెప్పి నువ్వు తెలుసుకో బిడ్డ. ఇప్పుడు నువ్వు రెండు నిమ్మకాయలను తీసుకుని ఒక నిమ్మకాయ మీద పచ్చటి నిమ్మకాయలు తీసుకోమ్మా. పచ్చగా ఉన్న నిమ్మకాయలు పసుపు రంగువి కాదు, ఆకుపచ్చ నిమ్మకాయలు తీసుకో. ఈ నిమ్మకాయల మీద ఒక దాని మీద చక్కగా పసుపుని రాసుకో. మరొక దానికి పసుపు కాదు తల్లి, ఒక దాని మీద చక్కగా నువ్వు కాటుకను రాసుకో. మరొక దాని మీద కుంకుమను తడిపి ఆ కుంకుమను రాసుకో. అప్పుడు నీ చేతిలో నిమ్మకాయలు ఒకటి నల్లగా ఒకటి ఎర్రగా మారిపోయాయి కదా. వీటిని నీ ఇంట్లో గదికి నాలుగు మూలలా చూపించి తరువాత నిమ్మకాయలను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేసిరా. ఇలా వేయడం వల్ల నీ ఇంట్లో ఉన్న ఏదైనా దుష్ట శక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. నువ్వు పడుతున్న సమస్యల్లో నుంచి 40% సమస్యలు నీ నుంచి దూరం అయిపోతాయి బిడ్డ. నువ్వు ఈరోజు ఈ గురువారం రోజున కానీ ఆదివారం రోజునైనా సరే కానీ చేసుకుని వేప చెట్టు దగ్గరికి వెళ్ళు. వెళ్ళి ఆ నిమ్మకాయను నీ తలపై భాగం నుంచి కుడి చేతి వైపు కింద అక్కడ చెప్పుకున్నట్లు 3 సార్లు ఎడమ చేతి వైపు 3 సార్లు తిప్పుకొని ఆ నిమ్మకాయలను సగానికి చీల్చేసి నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా దూరంగా విసిరి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోనికి రా. దీనివల్ల నీ మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ, నరుల ఘోష ఏదైతే ఉందో నువ్వు బాగుపడుతున్నావు అనే మాటల వల్ల వచ్చిన దృష్టి దోషాలన్నీ కూడా పూర్తిగా దిగదుడిసిపోతాయి బిడ్డ. ఇప్పుడు నువ్వు నీ ఇంటికి ఉన్న చెడు శక్తిని తొలగించుకుంటున్నావు. నీ మీద ఏర్పడిన చెడు శక్తిని తొలగించుకున్నావు. ఇక నీకు దైవశక్తి తోడుండాలి అంటే కనుక నిత్యము కూడా నువ్వు పసుపు ఒత్తులతో ఏడుకొండల స్వామికి దీపాన్ని వెలిగించి నీ బాధను చెప్పుకోమ్మా. దీనివల్ల నీకు మొండిగా చక్కగా నీకు ఆ దైవశక్తి అనుగ్రహం అనేది కలుగుతుంది. అప్పుడు ఏ కష్టము కూడా నిన్ను ఏమీ చేయలేదు, ఏ కష్టము కూడా నిన్ను ఏది తాకను కూడా లేదు అని చెప్పి నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు దైవశక్తిని దక్కించుకున్న దాన్ని కూడా అవుతున్నావు కదా. ఇప్పుడు నీ మీద ఉండే నెగిటివిటీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోవడం వల్ల నీకు పడుతున్న కష్టాలను నుంచి 80% కష్టాలు దూరం అయిపోతాయి. ఇదే నువ్వు చక్కగా నెల నెలా చేసుకున్నావు అంటే అదృష్టం కనుక నీ ఇంటికి కలిసి వస్తుందమ్మా. నీ సంతానం విషయంలో నువ్వేమాత్రం దిగులు చెందవద్దు తల్లి. నీ సంతానం ఇప్పుడు కొన్ని కష్టాలను అనుభవిస్తుంది. ఎందుకో తెలుసా? అవి రేపటి రోజున తనకి అనుభవాలు అవ్వబోతున్నాయి కనుకనే. ఇప్పుడు పడుతున్న కష్టాన్ని చూసి బెంబేలెత్తిపోయి, తల్లి ఎప్పుడైనా నా బిడ్డల జీవితం సుఖంగా ఉండాలి అని చెప్పి ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది అదే కదా. కానీ బిడ్డలు కూడా అప్పుడప్పుడు నలిగినప్పుడేనమ్మా వారి జీవితంలో మళ్ళీ నలగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో నేర్చుకుంటారు. ఇప్పుడు పడుతున్న ఆ ఉలి దెబ్బలకి నీ బిడ్డలు శిల్పాల్లాగా మారే రోజు తప్పకుండా వస్తుంది. నీ బిడ్డలు ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అయిపోతారు. దాని గురించి నువ్వు అసలు ఆందోళన చెందవద్దు. నీ భర్త విషయంలో కూడా తప్పకుండా మార్పు అనేది వచ్చే తీరుతుంది. నువ్వు అనుకున్న జీవితం కొద్ది రోజుల్లోనే రానుంది కనుక నువ్వు దీని గురించి ఏమాత్రం ఆలోచించకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఆరోగ్యాన్ని చూసుకుంటే కనుక అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని ఎంతో చాలా అత్యద్భుతమైన చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం ఎంతో గొప్ప అంతనే ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది కదా, అర్థమైంది కదా అని నేను అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనుకున్న వాళ్ళు, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అనుకున్న వాళ్ళు చిన్న లైక్ ఇచ్చి, మొదటిసారి కనుక మన saibaba సన్నిధిలోకి ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడు కూడా బాబావారి ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ మనందరం కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి మీ మా అందరి తరపున బాబావారిని వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని కృప మనందరిపైన ఈ గురువారం రోజున కుండ పోతగా వర్షిస్తోంది. అదంతా కూడా మనం బాబావారు ఏం చెప్పారు, దొరికినంత దోచుకో, నా దగ్గర నా ఖజానా నిండుగా ఉంది, దాన్ని నువ్వు సిద్ధంగా ఉన్నావా అని చెప్పి. అది ఖజానా అంటే బాబావారి ప్రేమను మనం పాత్రలు అవ్వాలి. బాబావారి అనుగ్రహానికి ఈరోజు గురువారం మనం షిరిడీ వెళ్ళి మొత్తం అంతా చూసి వచ్చినట్టుగా ఉంది కదా ఫ్రెండ్స్. షిరిడీలో ప్రతి అణువణువున మనకు చక్కగా వీడియోలో చూసే భాగ్యాన్ని సాయినాథుడి గురువారం రోజున మనకు కలిగించినందుకు శతకోటి ధన్యవాదాలు బాబావారికి తెలియజేసుకుందాం. బాబావారి ప్రేమ కరుణ మనకు ఉంటే ఇంకేం కావాలి చెప్పండి. మనకు బాబా ఉంటే అన్నీ ఉన్నట్లే. ప్రతి ఒక్కరూ కూడా బాబావారి అడుగుజాడల్లో ఆయన చెప్పిన బాటలో నడవాలి అని చెప్పి నేను మీ అందరి తరపున కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏమి చెప్పినా కూడా మనందరికీ కూడా అది పూల బాటలాగా వనంలాగా మనకు మన జీవితాలకు అన్వయించుకుని సాయినాథుని బాటలో నడుద్దామని మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు షిరిడీలో సాయినాథుడు ప్రతి ఒక్కటి కూడా సమాధి మందిరము, ద్వారకామాయి, గురుస్థాన్ మొత్తం అంతా బాబావారి పాదుకలు మొత్తం అంతా మనం చూడగలిగినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా బాబావారు మనకు అక్కడ సమాధి మందిరంలోకి వెళ్ళి బాబావారి సమాధిని తాకి మనందరం కూడా నమస్కారం చేసుకున్నట్లుగా భావించుకుంటూ బాబావారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మరలా కలుసుకునేంత వరకు అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని నేను కూడా కోరుకుంటూ ఉన్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్.